అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఒక వ్యక్తి మీద మనం కుట్రలు చేసామనుకోండి, ఆ కుట్రలు ఎక్కువ కాలం నిలబడవు. తాత్కాలికంగా కుట్రలు చేసేవాళ్ళు పైశాచిక ఆనందం పొందొచ్చు, కానీ దీర్ఘకాలంలో పనివంతుణ్ణి కుట్రలు ఏమీ చేయలేవు, నీతివంతుణ్ణి కుట్రలు ఏమీ చేయలేవు. ఇది ఒక మరొకసారి రుజువైంది జానీ మాస్టర్ విషయంలో. నిన్న మీ అందరికీ తెలుసు కదా, తెలుగు ఫిలిం డాన్స్ అసోసియేషన్ ఎన్నికల్లో జానీ మాస్టర్ భార్య సుమలత గారు ఇరవై తొమ్మిది ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. నిజానికి ఒకవైపు జోసెఫ్ గ్రూపు, ఆ జోసెఫ్ గ్రూప్ వెనకాల చాలామంది సినీ పెద్దలు, వాళ్ళందరినీ దాటుకుని ఒక మహిళ ఇరవై తొమ్మిది ఓట్ల మెజార్టీతోటి గెలవటం జరిగింది. నిజానికి గతంలో డాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా జానీ మాస్టర్ ఉన్నారు. అతని మీద కేసు పడిందని కారణాన్ని చూపించి ఆ పదవి నుంచి అతను తొలగించారు. అతన్ని పక్కన పెట్టేటువంటి ప్రయత్నం చేశారు. అతని సినిమా అవకాశాలు వచ్చినప్పుడు కూడా కుళ్ళుకునేటువంటి ప్రయత్నాలు చేశారు. కానీ అలా కుళ్ళుకున్న వాళ్ళకి, జానీ మాస్టర్ మీద కుట్రలు చేసిన వాళ్ళకి, జానీ మాస్టర్ మీద కేసులు పెట్టిన వాళ్ళకి, జానీ మాస్టర్ జైలుకి వెళితే ఆనందించిన వాళ్ళకి గట్టిగా బుద్ధి చెప్పారు తెలుగు ఫిలిం డాన్సర్స్. నిన్న జరిగిన ఎన్నికల్లో జానీ మాస్టర్ గారి భార్య గెలుపొందారు. నిజానికి జానీ మాస్టర్ గారే నిలబడాలి, కానీ అతని మీద రకరకాల ఆరోపణలు చేశారు కదా, అభియోగాలు చేశారు కదా. ఎలక్షన్లో అతను నిలబడ్డగా నిలబడనివ్వరు, ఇబ్బంది పెడతారు. ఆ విషయం గమనించి తన భార్య నిలబెట్టారు. నిజానికి జానీ మాస్టర్ జైలుకి వెళ్ళినప్పుడు అతనికి అండగా ఉండి గట్టిగా మాట్లాడిన వ్యక్తి, ఒక మహిళ అయి ఉండి మీడియా ముందుకు వచ్చి నా భర్త ఏమి తప్పు చేయలేదు అని వాదించినటువంటి వ్యక్తి. ఆ వాదించిన వ్యక్తి పక్షాన తెలుగు ఫిలిం డాన్సర్స్ మొత్తం నిలబడ్డారు. ఓ రకంగా చెప్పాలంటే సినీ కార్మికులు నిలబడ్డారు. వాళ్ళ కార్మికులాగా మనం అంచనా వేసుకోవాలి. అంటే నేనేమంటానంటే, కుట్ర ఎప్పటికీ పనివంతునేమి చేయలేదు. అదే కొద్దిగా జైలుకు పోయారు, ఆ కొన్నాళ్ళు వీళ్ళు పైశాచిక ఆనందం పొంది ఉండొచ్చు, ఆనందించి ఉండొచ్చు. కానీ అంతిమంగా ఏం జరిగింది? ఏం చేయగారు జానీ మాస్టర్ని? జానీ మాస్టర్ని ఆ కుర్చీ నుంచి దింపేసామనుకున్నారు. కూర్చున్నాడుగా వాళ్ళ భార్య రూపంలో. ఆ కుర్చీని ఆమె ఖాళీ చేపించగలిగారా? ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కక్షతో ఉండేవాడు కక్షకే ఓడిపోతాడు. నీతిగా ఉండేవాడు ఖచ్చితంగా నిర్భయంగా బతకగలుగుతాడు. నిజాయితీగా తను కోల్పోయిన దాన్ని సాధించుకోగలుగుతాడు. నిజాయితీగా ఉండండి, కక్షగా ఉండకండి. జానీ మాస్టర్ విషయంలో మరొకసారి రుజువైంది. నిజానికి నిన్న డాన్స్ అసోసియేషన్లో కూడా ఇప్పుడు జానీ మాస్టర్ భారీ గెలవటం మీద సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గతంలో అతను జనసేన పార్టీలో పనిచేశాడు. పవన్ కళ్యాణ్ అంటే అతనికి చాలా ఇష్టం, ప్రాణం. ఒక రకంగా నా ఇంటర్వ్యూ వచ్చి చెప్పాడు. నా ఇంటర్వ్యూ ఆయన రెండే ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆ రెండు ఇంటర్వ్యూలో నాకు ఇచ్చిన ఇంటర్వ్యూ ఒకటి, జానీ మాస్టర్ జైలు నుంచి వచ్చాక భార్యతో కలిసి వచ్చాడు. నా స్టూడియోకి వచ్చేసి నాకు ఇంటర్వ్యూ ఇచ్చి వెళ్ళిపోయాడు. అతని పెద్ద పెద్ద శాటిలైట్ ఛానల్స్ కూడా ఇంటర్వ్యూలు అడిగాయి, నిరాకరించాడు. కానీ నేను జైల్లో ఉన్నప్పుడు నిజం వైపు మాట్లాడినటువంటి గొంతు కార్తీక్ గారిది. ఆ గొంతుని నేను అభినందించాలి, అభిమానించాలి అని నా మీద అభిమానాన్ని చూపించి నా స్టూడియోకి వచ్చి నాకు ఇంటర్వ్యూ ఇచ్చి వెళ్ళిపోయాడు. రియాలిటీ ఇక్కడ మనం నిజాన్ని నిజంగా మాట్లాడాలి, భయపడాల్సిన అవసరం లేదు. నాకు ఆ రోజు తెలుసు జానీ మాస్టర్ మీద కుట్ర చేస్తుంది ఎవరు, వాళ్ళ వెనకాల కుట్ర చేస్తున్న వాళ్ళు ఎంత పెద్దవాళ్ళు ఉన్నారో కూడా తెలుసు. అయినా నేను ఏమాత్రం బెదరలేదు, తగ్గలేదు, నిజం వైపు నిలబడదామని అనుకున్నాను. మనకు కావాల్సింది ప్రజలు తప్ప పెద్దవాళ్ళు కాదు అనేది నా ఫీలింగ్ ఎప్పుడు కూడా. అందుకనే ఆ రోజు నేను జానీ మాస్టర్ పక్కన నిలబడ్డాను, అతని మీద జరుగుతున్నటువంటి కుట్రని ఎక్స్పోజ్ చేశాను. జానీ మాస్టర్ మీద కేసు పెట్టినప్పుడు, జైలుకి పంపించినప్పుడు, జైలుకి వెళ్ళినప్పుడు ఆనందపడ్డ వాళ్ళ విషయాన్ని బయటకు రాకుండా చేయడం కోసం చేసినటువంటి కుట్రల్ని, జైలు నుంచి బయటకు రాకుండా అతని బెయిల్ని క్యాన్సిల్ చేయించాలని చేసిన ప్రయత్నాలు, తర్వాత జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా కేవలం నిందితుడిగా ఉన్నటువంటి జానీ మాస్టర్ని, ఇప్పుడు నిందితులు ఎమ్మెల్యేలుగా ఎన్నికవుతున్నారు, ఎంపీలుగా ఎన్నికవుతున్నారు, మంత్రులు అవుతున్నారు, ముఖ్యమంత్రులు అవుతున్నారు, మనం చూస్తున్నాం. కేవలం దోషిగా తేలిన తర్వాతే అతను తప్పు చేశారో మనం నిర్ధారించుకోవాలి చట్ట ప్రకారం. కానీ కేవలం నిందితుడు మాత్రమైనటువంటి జానీ మాస్టర్ని డాన్సర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ పోస్ట్ నుంచి తప్పించడానికి ఎన్ని ప్రయత్నాలు జరిగాయో అవన్నీ కూడా నేను ప్రజల ముందు పెట్టే ప్రయత్నం చేశాను. ఈ ఎమ్మెల్యే పోస్టుకి లేనిది, ఎంపీ పోస్టుకి లేనిది, మంత్రి పోస్టుకి లేనిది, ముఖ్యమంత్రి పోస్టుకి లేనిది, కేవలం ఒక డాన్సర్ అసోసియేషన్ పోస్టుకి నిందితుడు అనే కారణాన్ని తొలగిస్తారా? నిందితుడు అనగానే తప్పు చేసినట్టు నిర్ధారించుకుంటారా? మరి అలా ఆరోపణల ఆధారంగా పదవులు తొలగించాల్సి వస్తే ఈ దేశంలో లోక్సభలో ఉన్న వాళ్ళలో చాలామంది, రాజ్యసభలో ఉన్న వాళ్ళలో చాలామంది, మన అసెంబ్లీలో ఉన్న వాళ్ళలో చాలామంది కూడా తమ పదవులకి రాజీనామా చేయాల్సి వచ్చింది కదా. అంతకన్నా పెద్ద పోస్ట్ అయితే కాదు కదా Telugu film dance association post. ఈ విషయాన్ని బలంగా చెప్పాను. ఏది ఏమైనా దీన్ని ప్రజలు అర్థం చేసుకున్నారు. ప్రజలు అర్థం చేసుకున్నారు మీన్స్ అక్కడ ఓటు ఉండేది డాన్సర్ అసోసియేషన్ సభ్యులకి మాత్రమే కాబట్టి వాళ్ళు అర్థం చేసుకున్నారు. వాళ్ళ మీద ఎన్ని ఒత్తిడిలు ఉన్నా, వాళ్ళ మీద ఎన్ని రకాలుగా ప్రయత్నాలు జరిగినా వాళ్ళెవరూ కూడా లొంగకుండా అవకాశం వచ్చింది నిజాన్ని గెలిపిద్దాం అనుకున్నారు, గెలిపించారు. మొత్తంగా ముగ్గురు పోటీ చేసినట్టున్నారు. చంద్రశేఖర్ గారు, తర్వాత జోసెఫ్ మాస్టరు, సుమలత మాస్టర్ పోటీ చేశారు. సుమలత మాస్టర్ని ఇరవై తొమ్మిది ఓట్ల మెజార్టీతో గెలిపించారు. ఇది జానీ మాస్టర్కి డాన్స్ అసోసియేషన్ సభ్యుల సపోర్టుగా నేను భావిస్తున్నాను. సో మీరేమనుకుంటున్నారు జానీ మాస్టర్ విషయంలో జరిగిన విషయాల మీద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.